నా ఫ్రెండ్ చెప్పాను కదా, నా ఫ్రెండ్ మా ఊర్లోనే నన్ను గొర్రెల మధ్యలో సైకిల్తో పడేసిందని జలుబు చేసింది. అయితే గొర్రెల మధ్యలో పడేసింది కదా, ఇంకెప్పుడు నేను ఆ సైకిల్ ఎక్కలేదు. నేను అస్సలు నేను పడేయనే, ప్లీజ్ ఎక్కవే ఎక్కవే అన్నా నేను ఎక్కలేదు. ఎందుకో తెలుసా, మళ్ళీ నేను ఎక్కడ పడిపోతానని నాకు భయం. ఓకే, అయితే ఇలా స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్ని. అయితే సైకిల్ ఎక్కడం ఆపేసాను కదా, ఇక్కడ స్కూల్కి వెళ్ళేటప్పుడు టైము లేట్ అవుతుంది. తను నా బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోయేది ఫస్ట్ సైకిల్తోని. కొన్ని కొన్ని సందర్భాల్లో భయం అయినా కానీ సైకిల్ ఎక్కేదాన్ని. అయితే ఇలా 10th class వరకు ఆమె సైకిల్ మీదే తీసుకెళ్ళేదండి. బట్ ఆమె 10thకి వెళ్ళకముందే మ్యారేజ్ చేసేసారు. నేనైతే ఎవరిదో ఒకటి సైకిల్, బైక్ ఏదో ఒకటి ఎక్కేదాన్ని. అయితే 9th పూర్తి అయిపోయింది. 10th క్లాస్కి మళ్ళీ మేము 10thకి వెళ్ళాలి. 10వ తరగతి చదవాలంటే ఈమెకి పెళ్లి చేసేసారు. అయితే చిన్న వయసు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. అయితే ఆ రోజు నుండి నాకు ఆమె అలవాటు అయిపోయింది కదా, నా ఫ్రెండ్ నాతోనే ఉండేది. అలవాటు అయిపోవడం వల్ల కొంచెం బాధ అనిపించేది. ఒక్కదాన్నే నడిచి వెళ్ళేదాన్ని, ఒక్కదాన్నే వచ్చేదాన్ని. అయితే చాలామంది ఊళ్ళో ఫ్రెండ్స్ ఉండేవారు, కాకపోతే వాళ్ళకి సైకిల్ ఉండేవి. బ్యాగ్ బరువు, నేను బరువు, ఎవరు మనల్ని తీసుకొస్తారు? ఒకవేళ ఎక్కించినా కానీ వాళ్ళకి భయం అవుతుంది కదా. ఒకవేళ ఎక్కించారనుకోండి పడిపోతుందేమో, పడిపోతే బ్లడ్ వస్తే తుడుచుకోలేము, ఎందుకు అని వాళ్ళు ఏం చేసేవారు తెలుసా, సరేలే నా బ్యాగు ఏదో ఒకటి క్యారీ చేసేవారు వాళ్ళు, ఇంటికి పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. చాలా హెల్ప్ చేసేవాళ్ళండి. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను పెద్ద thanks చెప్పాలి. ఈ యూట్యూబ్ తరఫున నేను యూట్యూబ్లో వీడియో చేస్తూ వాళ్ళకి నేను thanks చెప్పే అదృష్టం దక్కింది మీ వల్ల. Thank you so much my lovely friends, thank you. అయితే నేను ఇక్కడ నుండి మళ్ళీ 10th క్లాస్కి వెళ్ళాలి అని అనుకుంటే ఒక్కదాన్నే వెళ్ళాలి స్కూల్కి. అయితే రోజు వెళ్ళేదాన్ని అండి, నడిచి వెళ్ళేదాన్ని, నడిచి వచ్చేదాన్ని. 2 కిలోమీటర్లు దూరం. ఒక్కరోజు వర్షం పడింది, గొడుగు పట్టుకొనే రావాలి, బ్యాగ్ తడిసిపోయింది. అయినా కానీ రోజు అలాగే వచ్చేదాన్ని. అయితే నా ఫ్రెండ్ ఉండేటప్పుడు ఒక సంఘటన జరిగిందండి. ఏంటో తెలుసా, బస్ ఎక్కి వచ్చాము. బస్ ఎక్కి వచ్చేటప్పుడు వర్షం పడింది. అయితే బస్సు మా సెంటర్లో నేను దిగాలి. దిగేటప్పుడు కాలు స్లిప్ అయి కింద పడిపోయాను. బస్సు దగ్గరే పడిపోయాను. ఆడు ఇంకా తీయలేదు, తీస్తే అక్కడ అయిపోను నా పని. అయితే తీయలేదు, అదృష్టం కొద్దీ నేను బయటపడ్డాను బాబోయ్ అనిపించింది. అయితే ఆ రోజు నుండి బస్ ఎక్కాలంటే భయం వేసేది. నేను జారిపోయి పడిపోయాను కదా, చేతులుంటే నేను హ్యాండ్ పట్టుకొని దిగేదాన్ని, ఎక్కగలిగేదాన్ని కదా. అందరూ నన్నే చూసే అయ్యో పడిపోయింది అంటే పడిపోతే నవ్వుతారు, బట్ నా ఫ్రెండ్ కూడా నవ్వింది, నేను కూడా నవ్వేశాను. తర్వాత అందరినీ చూశాను, నన్ను అదోలా చూస్తున్నారు అని కొంచెం భయపడ్డాను. అయితే తర్వాత రోజు నుండి నేను ఒక 1 వీక్ బస్సుకి వెళ్ళలే, బస్సుకి ఎక్కకుండా ఆటోకి వెళ్ళిపోయేదాన్ని. అంటే అందరూ చూసారు కదా పడిపోయాను కదా అని. అయితే ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? కండక్టర్ అడిగారు, అటు నుండి వచ్చినప్పుడు ఛార్జీకి డబ్బులు లేవు, అప్పుడు బస్ పాస్ చేయించుకొని బస్ ఎక్కాను. ఏమైందమ్మా నువ్వు కొన్ని రోజుల నుండి బస్ ఎక్కట్లేదు, నువ్వు స్కూల్కి రావట్లేదా అని అడిగారు. లేదండి వస్తున్నాను కానీ ఆటోకి వెళ్ళిపోతున్నాను, దిగేటప్పుడు జారిపోయాను మొన్న అని చెప్పాను. అయ్యో, అయితే ఈసారి దిగేటప్పుడు ముందే కండక్టర్కి చెప్పు, నేను ఆపిన తర్వాత నువ్వు దిగిన తర్వాతే తీస్తారు, నెమ్మదిగా దిగుతారు పర్వాలేదు అనేసి ఆవిడ చెప్పింది. Thanks అండి అని చెప్పాను. అయితే ఇక్కడ ఒక సంఘటన జరిగేది తెలుసా? ఏంటో అంటే ప్రతిరోజు బస్సుకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అందరూ అంటారు, నీకు ఫ్రీయే, బస్సులో ఫ్రీ, బస్సు ఎక్కవచ్చు, ట్రైన్ ఎక్కవచ్చు, మీరు ఫ్రీగా తిరగవచ్చు అని చాలామంది అంటారు. ఎక్కడండి ఫ్రీ? మమ్మల్ని చూస్తే ఎవరిస్తారు? హాఫ్ టికెట్ మాకు, bus ticket half, train ticket half, అర్థమైందా? అయితే బస్సు ఎక్కేదాన్ని, డైలీ నేను ఎక్కేదాన్ని బస్సు. బస్సు ఎక్కేటప్పుడు సీట్ కోసం చూస్తారు కదా, ఎవరు లేచి నేను వెళ్ళిన వెంటనే మాకంటూ ఒక సీటు ఉంటుంది, వికలాంగులకి దివ్యాంగులకి కేటాయించిన ఇది ఈ సీటు అని రాసి ఉంటుంది. ఆ సీట్లో కూడా జనాలు కూర్చునిపోతే ఎలా కూర్చుంటారు? చూసి నిజాయితీగా ఇచ్చిన రోజు ఎప్పటికీ లేదు, రాలేదు కూడా ఇంకా. అయితే ఇప్పుడిప్పుడు కదా ఇది దివ్యాంగులది, ఇది పెద్దవాళ్ళ సీట్లు అని అంటారు, కానీ ఇంకా రూల్స్ వచ్చాయి, ఎప్పుడో వచ్చాయి, కానీ పాటించడం అయితే పాటించట్లేదు ఎవ్వరు కూడా తెలుసా. అయితే ప్రతిరోజు ఇలా బస్సులో ఒక రాడ్ ఉంటుంది కదా పెద్దది, గ్రిల్స్ ఇలా ఉంటుంది కదా, అది ఇట్లా పట్టుకొని ఇలానే ఇలా ఇది రాడ్ ఉంటే ఇలా రాడ్ని ఇలాగా ఇది ఉంది కదా, ఇలా ఇలా పట్టుకొని ఇది ఇట్లా ఇట్లా పట్టుకొని డైలీ అండి, డైలీ స్కూల్కి ఇలానే, స్కూల్ ఏంటి కాలేజీకి కూడా ఇలానే ఆ బస్సు రాడ్డు పట్టుకునేదాన్ని. అదృష్టం ఏంటంటే ఎప్పుడో సీటు దొరికేది, డైలీ కాదు, 365 రోజులు అదేవిధంగా Ninth, eighth, ninth, 10th, inter first year, second year, ఈ 5 సంవత్సరాలు కూడా, 1, 2, 3, ఈ 5 సంవత్సరాలు కూడా డైలీ వెళ్ళేటప్పుడు నాకైతే బస్సులో సీటు దొరికేది కాదు. అలాగే నేను అస్సలు ఫీల్ అయ్యేదాన్ని కాదండి. ఎందుకంటే అందరితో సమానంగా ఉంటాను. ఇప్పుడు చేతులు లేవు, బహుశా పడిపోతానేమో అని వాళ్ళు ఇవ్వచ్చు సీటు, నో ప్రాబ్లం. బట్ నాకు కొంచెం గుండె ధైర్యం ఎక్కువ, ఎవరిని అడగాలనిపించేది కాదు. ఎందుకంటే నా లోపం ఏంటో వాళ్ళకి తెలుసు, కానీ లేచి నిలబడేవారు కొంతమంది, కొంతమంది అయితే మూర్ఖంగా చూసేవారు ఇట్లా. అయితే చాలామంది నాకు 100%లోన బహుశా ఒక 5% లేచి సీట్ ఇచ్చేవారు. కానీ ఏ రోజు కూడా నేను ఎవరితో గొడవ పడలేదు తెలుసా బస్సులో. ఎందుకంటే ఎవరో ఒకరు సహాయం చేస్తారు నాకు. వాళ్ళతో నేను గొడవ పడితే కండక్టర్ చూస్తారు, డ్రైవర్ వేరేగా అనుకుంటారు, ఈమెకి ఎందుకు ఇంత పొగరు అని అనేసి అనుకుంటారు. నార్మల్గా అయితే నాకు పొగరుంది, గీరుంది, కోపం ఉంది, నవ్వు ఉంది, నేను కూడా మనిషినే కదా. సో వాళ్ళ నోట్లో నేను ఎందుకు పడాలి అని అనుకునేదాన్ని. అయితే కొన్ని రోజుల తర్వాత నేను సరే అడ్జస్ట్ అవుదామని అడ్జస్ట్ అయిపోయినా. బస్ అలా ఎక్కి దిగి ఎక్కి దిగేటప్పుడు కొంతమంది కొన్ని సందర్భంలో ఆటోలో వెళ్ళేదానండి. ఆటోలో వెళ్ళేటప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళు, అలా అయితే అమ్మ మీదే ఊరు అంటే మాది నాయరాల వలస అండి అని చెప్పేదాన్ని. అయితే ఏమైంది మీ చేతులకి అనేవారు. నా చేతులకి కరెంట్ షాక్ వల్ల నేను రెండు చేతులు కూలిపోయానండి అని చెప్పేదాన్ని. అయితే వాళ్ళు అక్కడితో ఆగిపోవాలి కదా, అస్సలు ఆగేవాళ్ళు కాదండి. అయితే అవునా కరెంట్ షాక్ చిన్నప్పుడా, అయ్యో అవునా అనేసి అక్కడికి ఆగిపోతారేమో అని చాలా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. కానీ ఎప్పుడు కూడా అలాగ ఎవ్వరూ ఆగలేదు. భగవంతుడు చూడండి, ఇంకొక ఆవిడ, యువతల ఆవిడ అడిగింది, లెఫ్ట్ సైడ్ ఉన్న ఆవిడ, ఆవిడకి నేను సమాధానం చెప్పేలోపు యువతల భగవంతుడు చూడండి చుక్కలా ఉంది, సందమామలా ఉంది ఈ పిల్ల, భగవంతుడు ఉంచేశాడు, చంపేశాడనే కాదు, ఈమె సేవ ఎవరు చేసుకుంటారు, ఈమె సేవ ఎవరు చేయలేరు కదా అని పక్కనుండి ఆవిడ ఈమె అనేసి ఈమె మళ్ళీ వెనకతల ఆవిడ, అవునవునండి పాపము దేవుడు తీసుకెళ్ళిపోయాడనా కాదు, బొమ్మలా ఉంది, బొమ్మలా ఉన్నానని పొగుడుతున్నారు, దేవుడు తీసుకెళ్ళిపోలేదని అంటున్నారు. ఎందుకండి అలా మాట్లాడతారు? నేను మీలాగే తినగలుగుతాను, పని చేసుకోగలుగుతాను, నేను నా అన్నం నేను తింటాను, నా పనులు నేను చేసుకుంటాను, మీరెందుకు అంత ఫీల్ అవుతున్నారు అని చాలా సందర్భాలు అన్నాను నేను. అంటే ఎంత చేసినా అమ్మా, ఇంకొక ఆవిడ, ఎంత చేసినా కానీ నీ కింద ఒక సేవ చేయాలి, సేవ చేయందే అవ్వదు అని ఇంకొకరు అనేవారు. అబ్బా, ఎంతమందితో మాట్లాడాలి. కొన్ని సందర్భంలో అయితే నేను కోపగించుకునే టైం కూడా ఉంది. ఏంది ప్రతిసారి మీరు ఇలానే మాట్లాడతారు అని కోపంగా అనేదాన్ని తెలుసా. అయితే సమాజంతో పోరాటం చేయడం చాలా కష్టం అండి. కానీ అన్నీ ఎదిరించుకొని ఈ పొజిషన్లో కూర్చోవడం అంటే అమ్మ, సమాజంలో ఉండే జనాలకి పెద్ద నమస్కారం, వాళ్ళందరికీ కూడా కోటి కోటి వందనాలు. అయితే నా పరిస్థితే ఇలా ఉంటే కాలుండి నేను నడిచి వెళ్తాను. సో నేను ఏమి చేసుకోలేను, బట్ నాకు ధైర్యంగా ఉండి కొన్ని కొన్ని పనులు చేసుకోగలను. అది నేను ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా చేసే పనులు చేసుకోగలను. అయితే ఇంకొకళ్ళు ఉన్నారు, అన్నయ్య, కొంతమంది అన్నయ్యలు ఉన్నారు, కొంతమంది సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి పోలియో, నడవలేరు. అయితే వాళ్ళు చేతులు, కొంతమందికి చేతులు ఉన్నాయి, కొంతమందికి చేతులు కూడా ఒక చెయ్యి పోలియో, ఒక కాలు పోలియో ఉండేది. వాళ్ళు కూడా మేము ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు, దివ్యాంగుల దినోత్సవంలో జరిపేటప్పుడు అందరం వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు కూడా సామాన్య ప్రజలు ఉంటారు కదా, సామాన్య మనుషులు, వాళ్ళందరూ ఏమనే వాళ్ళు తెలుసా, భగవంతుడా వీళ్ళకి ఎందుకు ఇంత కష్టం ఇచ్చావు, ఇలాంటి వాళ్ళని ఎందుకు బతికి వాళ్ళకి ఏం ప్రయోజనము, బతికి ఎందుకు ఉంచావు, తీసుకెళ్ళిపోయేవేనా కాదు అని ప్రతి ఒక్కరి నోటంట అన్నారు. అయితే చాలామంది మేమైతే ఫీల్ అయ్యేవాళ్ళము, బట్ అది గట్టిగా తీసుకునే వాళ్ళము కాదు. ఏ రోజు కూడా గట్టిగా తీసుకుంటే నాకు తెలిసి ఎవరము కూడా ఇలా ఉండము. ఒకళ్ళు చూసి మేము ధైర్యం తెచ్చుకునే వాళ్ళం. మాలో మాకేనండి, ఈమె నేనున్నాను, నేను బొమ్మలు వేస్తాను, డ్యాన్స్ చేస్తానని నన్ను చూసి చాలామంది నాలాంటి వాళ్ళే ఈమెలాగా చేయాలి, స్వప్నలాగా చేయాలి, చేస్తే మేము కూడా హ్యాపీగా ఉంటాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ thank చెప్తున్నాను, thank you, thank you so much. అలాగే ధైర్యంగా ఉండండి. అంటే మీరు మాకు పొగడొద్దు, అసలు మాకు సపోర్ట్ చెయ్యకపోయినా పర్వాలేదు, సామాన్య వ్యక్తులకి చెప్తున్నాను. మమ్మల్ని మీరు పొగడతలతో మమ్మల్ని ముంచొద్దు. అలా అని మీరు మాకు ఏం సహాయం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ మమ్మల్ని జాలితో చిన్న చూపు చూస్తే ఏదో తెలియని బాధ అనిపిస్తుంది మాకు. కానీ కొంచెం సేపే ఉంటుంది. అదే బాధ మేము ప్రతి ఒక్కరిని నుండి ఎదుర్కొని వచ్చాము. ఈ స్థాయిలో మేము ఉన్నామంటే ఈరోజు డిగ్రీ చదివి కూడా చాలామంది నాతోటి దివ్యాంగులు ఉన్నారు, పీజీలు, ఎంఏలు అందరూ చాలామంది, కొంతమంది లా చదివారు, కొంతమంది ఇంజనీరింగ్ చేశారు, చాలామంది ఉన్నారండి. అయితే ఎంత దూరం వెళ్ళా, ఏ స్థాయికి వెళ్ళినా ఒక్కటే, వీళ్ళకి అవయవ లోపం. కానీ మేము దాన్ని కూడా ఎదిరించి ముందుకెళ్తున్నాము. ఇప్పుడు అంగవైకల్యం అనేది మా శరీరానికే, చూస్తున్నారు కదా, ఇది మా శరీరం మీలాగే ఉంది. అయితే ఈ అంగవైకల్యం ఎక్కడొచ్చింది? శరీరానికే తప్ప మా మనసుకా? చెప్పండి, మా మనసుకి ఏ రోజైనా అంగవైకల్యం అనిపించిందా? మా మనసును చూసారా మీరు? ఏ రోజు చూడలేదు. ఎప్పుడైతే మా దివ్యాంగులు మనసు చూస్తారో వాళ్ళకి తెలుస్తుంది మేము దివ్యాంగులమా లేకపోతే మీకన్నా బెస్టా చెప్పండి. అయితే ఏ రోజు కూడా మేము ఎవరిని కూడా చిన్న చూపు చూడలేదు, కించపరచలేదండి. మాకు బాధ అనిపిస్తే మాతో మాట్లాడొద్దు, అసలు మమ్మల్ని ఏం అడగొద్దు అనే ప్రశ్న. అసలు ఎందుకండి మీకు అవసరమా? అడిగారు కదా, చెప్పాం కదా, కొంతవరకేనండి. ఇలా జరుగుతుంది మా లైఫ్లో తెలుసా. ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి. అయితే చాలామంది మాలాంటి దివ్యాంగులు వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ఈ సిచ్యువేషన్ ఎదుర్కొంటారు. లాయర్లు అవ్వని, జడ్జీలు అవ్వని, ఒక అమ్మకి కొడుకు అవ్వని, కోడలవ్వని, కూతురు అవ్వని, ఎవ్వరవ్వని కానీ దివ్యాంగుడు అంటే దివ్యాంగులే. చాలా చిన్న చూపు తెలుసు. ఓకే, నార్మల్ మనుషులన్నా నేను ఎక్కువ పట్టించుకోను. ఎందుకో తెలుసా? వాళ్ళు ధనవంతులు అవ్వని, లేకపోతే పెద్ద అన్నీ ఉండని, కానీ మనసు ఉండాలి తెలుసా. ఎవరికైతే మనసు ఉంటుందో వాళ్ళని నేను కలుస్తానండి మ్యాక్సిమం. ఎవరైతే మమ్మల్ని ఆప్యాయంగా పిలుస్తారో వాళ్ళతో నేను కలవటానికి ట్రై చేస్తాను. ఎవరైతే దివ్యాంగులను బాగా ఆదరిస్తారో వాళ్ళని నేను కలుస్తాను. దివ్యాంగుల్ని ఎవరైతే దగ్గరుండి ఆదుకొని వాళ్ళకి అన్నీ సర్వస్వం పెడతారో వాళ్ళని నేను గౌరవిస్తాను. వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియచేస్తాను. మేము అన్నిట్లోన ముందుంటాము, అందరితో పోటీ పడతాము, అన్నీ సాధిస్తాము. ఏది సాధించిందంటూ ఏమీ లేదు. చాలా ఒలింపిక్ మెడల్స్ వచ్చాయి మన ఇండియాకి. దివ్యాంగులమైన మేమే తీసుకొచ్చామండి. చాలామంది మా తోటి దివ్యాంగులే తీసుకొచ్చారు. వాళ్ళ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు, సినీ ఇండస్ట్రీలో ఉన్నారు, తర్వాత డ్రాయింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, తర్వాత మన మంచి డ్యాన్సర్స్ ఉన్నారు, మంచి ఉద్యోగస్తులు ఉన్నారు, మంచి బిజినెస్ మ్యాన్లు ఉన్నారు. శ్రీకాంత్ మూవీ, హిందీ మూవీ అండి, బ్లైండ్ అయినా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఒక మూవీ చేశారు రాజ్ కుమార్ రావు. ఆ సినిమాలో నేను చిన్న పాత్ర నాకు కూడా ఇచ్చారు, నేను యాక్టింగ్ చేశాను. సో ఇలా చాలా అంటే చాలా జరిగాయి నా లైఫ్లో. నేను అన్నీ చూసుకునే వెళ్తున్నాను. అయితే చాలామంది అడుగుతారండి, ఏమని తెలుసా, కొంచెం బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళ మనసుకు అనిపిస్తుందేమో, కొంచెం వల్గర్గా మెసేజ్లు చేస్తారు. కానీ అవి ఎప్పుడు నేను ఎక్కువ పట్టించుకోను. ముందే చెప్పేస్తాను వీడియో చేసినప్పుడు, మీకు వీడియో చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, టైం వేస్ట్ చేసుకొని బ్యాడ్ మెసేజ్లు పెట్టుకోద్దు, బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు అని చెప్పేస్తాను, నో ప్రాబ్లం. అయితే చాలామంది మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, నన్ను చేసుకుంటారా పెళ్ళి, మీకు ఇంట్రెస్ట్ ఉందా అని చాలామంది మెసేజ్లు చేస్తారు. అయితే అందరికీ ఒక్కటే చెప్పాలి, ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాము అని అంటే పెళ్లి చేసుకోవడానికా మీరు అందరూ చూసి అడుగుతారని తప్పు కదా. వాళ్ళు ఫ్రీడమ్ కోసము వీడియో చేస్తూ ఉంటారు. అది మా దివ్యాంగులకి ఫ్రీడమ్ పోతుంది అని అంటే ఇలా వల్గర్గా మెసేజ్లు చేయడం వల్లే. ఇప్పుడు మేమేమైనా అడిగామనుకో వీడియో చేస్తే, నన్ను పెళ్లి చేసుకోండి, మీరందరూ మీలో ఎవరో ఒక్కరు చేసుకోండి అనేసి మేము అడిగామనుకోండి, ఎవరైనా మంచి భర్త రావడమే కోరుకుంటారు. అయితే ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ దివ్యాంగులు అడిగితేనే ముందుకు రావాలి. కానీ మెసేజ్లు మీరే చేసి అలాగా వల్గర్గా కామెంట్ చేయకూడదు. మీరు ఏదో ఒకవేళ ఉన్నతమైన వ్యక్తి అనుకుంటే మీ దగ్గరలో, మీ ఊర్లో, మీ పక్కింట్లో మీకు తెలిసిన వాళ్ళు చాలామంది దివ్యాంగులు ఉంటారు, వాళ్ళకి లైఫ్ ఇవ్వచ్చు కదా. అదే వాళ్ళకి లైఫ్ ఇచ్చి మాలాంటి వాళ్ళకి మెసేజ్ చేయండి, నేను మీ వీడియో చూసాను, చాలా ఇన్స్పైర్ అయ్యాను, నేను ఒక దివ్యాంగురాలిని మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పండి, చాలా సంతోషిస్తాను. కొంతమందికి ఈ మెసేజ్ వర్తిస్తుంది, అందరికీ కాదు. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి, సరేనా? అయితే మా దివ్యాంగులు అందరము కూడా చాలా సంతోషంగా ఉంటాము. తెలుసా ఎందుకో తెలుసా? మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాగా చూసుకుంటారు. సమాజంలో వెళ్ళేసరికి ఒక 25% జనాలు పాజిటివ్గా చూడరు, అంటే కొంచెం చిన్న చూపు చూస్తారు. కానీ 75% పీపుల్స్ మమ్మల్ని ప్రేమిస్తారు. 75%. అయితే ఇది ఎవరు ప్రేమిస్తారో వాళ్ళ ప్రేమనే తీసుకుంటాం అనుకోకండి. అందరూ 100% ప్రేమ మాకు కావాలి. అందరూ జనాలు మమ్మల్ని ప్రేమించాలి. వాళ్ళు ప్రేమించకపోయినా మేము వాళ్ళని ఆదరిస్తాము, అభిమానిస్తాము. అది మన నైజం. చాలా సంతోషం అండి. తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి. SwapnikaKs YouTube ఛానల్లో వస్తాయి. నేను మీతో పంచుకుంటున్నాను నా జీవితంలో ఇప్పటివరకు జరిగిన సన్నివేశాలని. నా యూట్యూబ్ ఛానల్లోనే మీరు చూడొచ్చు, స్వప్నిక లైఫ్ స్టైల్. తప్పకుండా మీరందరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి మీకు నచ్చితే. ఓకేనా? Thank you, thank you so much.